హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు నిరాకారుడు అనే ఆధ్యాత్మిక చైతన్యవంతమైన కథ చెప్పబోతున్నాను. ఈ కథని చివరి వరకు వినండి, ఒక అద్భుతమైన అంశం మీకు అర్థమవుతుంది. ఆత్మశుద్ధితో చేసే ఏ పనైనా భగవంతుని ఆరాధనతో సమానమే. నిత్యం ధూపాదీప నైవేద్యాలతో దేవుడి గుడిలో మంత్రాలు చదువుతూ హారతులిచ్చినంత మాత్రాన భక్తి అనిపించుకోదు, భగవంతుడికి అది చేరదు. ఆరాధన అంటే మనసు నిండుగా ఆ భగవంతుణ్ణి ఆస్వాదించడం, ఆ స్థితిని అనుభవించడం. నిరాకారతత్వం నుంచి నిజమైన దైవాన్ని కుమ్మరి నర్సయ్య, వేదాంతం రాఘవయ్య అనే ఇద్దరు వ్యక్తులు ఎలా తెలుసుకున్నారు? ఏకత్వం అనే భావన నుంచి దైవత్వాన్ని చూడొచ్చనే విషయం ఎలా అర్థం చేసుకున్నారో నిరాకారుడు స్టోరీ నుంచి తెలుసుకోవచ్చు. ఆదిత్యపురం అనే గ్రామంలో కుమ్మరి వీరయ్య, వేదాంతం రాఘవయ్య అనే ఇద్దరు వ్యక్తులు ఉండేవారు. వేదాంతం రాఘవయ్య బ్రాహ్మణుడు. అలాగే ఆ గ్రామంలో నరసింహస్వామి ఆలయంలో పూజారిగా ఉంటూ వేదమంత్రాలతో ప్రతిరోజూ క్రమం తప్పకుండా పూజిస్తూ ఉండేవాడు. ఇక కుమ్మరి వీరయ్య అయితే ఉదయాన్నే నిద్రలేచి చెరువుకి పోయి మట్టి తెచ్చుకొని దానితో కుండలు తయారు చేసుకుంటూ జీవనం సాగించేవాడు. కుండలు చేసే పనిలో ఉన్నప్పుడు భగవంతుణ్ణి ఆరాధిస్తూ పాటలు పాడుకుంటూ తనలో తానే ఒక తన్మయత్వాన్ని ఆస్వాదిస్తూ ఉండేవాడు. తక్కువ కులంవాడు అని అతన్ని ఎప్పుడూ కూడా ఆలయంలోకి రానిచ్చేవారు కాదు. దీంతో భగవంతుడు ఎలా ఉంటాడు అని తెలుసుకోవాలనే కోరిక వీరయ్యకి బలంగా ఉండేది. ఊరి చివర నివసిస్తూ మట్టికుండలమ్ముకుంటూ జీవించే వీరయ్య జీవితంలో కుటుంబం, తన పని, తనకొచ్చే పాటలు, ప్రతీక్షణం ఆధ్యాత్మిక స్థితిలో జీవితాన్ని ఆస్వాదించడం తప్ప మరో ప్రపంచం తెలియదు. చిన్న వయస్సులోనే చదువుకోవాలనే కోరిక వీరయ్యకి కలిగింది. అయితే ఒకరోజు స్కూలుకు వెళ్ళి తనకి చదువుకోవాలని ఉందనే విషయాన్ని అక్కడి ఉపాధ్యాయులతో చెప్తాడు. దీంతో వీరయ్య వైపు పాఠశాలలో గురువు ఆగ్రహంతో చూస్తూ నీ పేరేంటి అని అడుగుతారు. తన పేరు వీరయ్య అని ఆ పిల్లాడు చెప్తాడు. దాంతో అక్కడున్న అందరూ కూడా పగలబడి నవ్వుతారు. గురువుగారు కూడా అహంకారంతో నవ్వుతూ వీరయ్య వైపు చూస్తూ, వీరయ్య, ఇది కేవలం పెద్దవాళ్లు చదువుకునే పాఠశాల, నీలాంటి తక్కువ కులానికి చెందినవారు చదువుకోవడానికి కాదు. అసలు మీకు చదువుకునే అర్హత కూడా లేదు అని వ్యంగ్యంగా అంటారు. అతని మాటలు వీరయ్యని బాధిస్తాయి. అయితే దీంతో ఎలా అయినా విద్య నేర్చుకోవాలనే కసి అతనిలో కలుగుతుంది. దీంతో ఇల్లు విడిచి వెళ్ళిపోతాడు. అలా వెళ్లే క్రమంలో అతనికి ఒక సన్యాసి కనిపిస్తాడు. బాలుడిగా ఉన్న వీరయ్య ఓ చోట స్పృహ తప్పి పడిపోయి ఉండటంతో అతన్ని పైకి లేపి దాహార్తి తీరుస్తాడు.
తరువాత సన్యాసి వీరయ్య వైపు చూస్తూ, బాలకా, నువ్వు ఎక్కడ్నుంచి వచ్చావ్? మీ అమ్మానాన్న ఎక్కడున్నారు అని అడుగుతారు. దానికి వీరయ్య సన్యాసికి దండం పెట్టి, స్వామీ, మా అమ్మా నాన్న మా ఇంటి దగ్గర ఉన్నారు. నేను మాత్రం ఇల్లు వదిలి వచ్చేశాను అని చెప్తాడు. దీంతో సన్యాసి ఆశ్చర్యపోతూ, ఇంత చిన్న వయసులో దేనికోసం ఇల్లు వదిలేసి వచ్చేశావు, తెలుసుకోవచ్చా అని అడుగుతారు. మా ఊరిలో ఒక విద్యాలయం ఉంది. అక్కడికి వెళ్ళి చదువుకుంటానని అడిగితే తక్కువ కులం వాడికి చదువుకునే అర్హత లేదు అని చెప్పారు. నాకు ఎందుకు అర్హత ఇవ్వలేదు అని భగవంతుణ్ణి అడుగుదామని ఇంటినుంచి బయటకు వచ్చేశాను. అలాగే ఆ భగవంతుణ్ణే నాకు చదువు చెప్పమని అడుగుదామని వచ్చాను అని వీరయ్య చెప్తాడు. దానికి సన్యాసి నవ్వుతూ వీరయ్య వైపు చూసి, నీకు చదువు చెప్పడానికి భగవంతుడే అవసరం లేదు. ఆ భగవంతుణ్ణి అర్థం చేసుకున్నా నాలాంటివాడు కూడా చాలు. నాకు తక్కువ ఎక్కువ అనే తేడా లేదు. తెలిసిన విద్యని కావాల్సిన వారికి తెలియజేయడానికే ఇలా దేశాలు పట్టుకొని తిరుగుతున్నా. నువ్వు సరే అంటే నేనే నీకు విద్య నేర్పిస్తాను. ఆ విద్యతో నీకు జ్ఞానం మాత్రమే వస్తుంది. బ్రతుకు తెరువు కోసం ఆ విద్య ఏ విధంగా కూడా నీకు ఉపయోగపడదు. దీనికి నువ్వు సరే అంటే నాతో రా అని సన్యాసి చెప్తాడు. ఇక వీరయ్య సన్యాసి వెంట ఆశ్రమానికి వెళ్తాడు. అడవి మధ్యలో ఆ ఆశ్రమం ఉంటుంది. అక్కడ సన్యాసి, అతని భార్య, పిల్లలు మాత్రమే ఉంటారు. అడవిలో దొరికే ఆహార పదార్థాలతో వారు జీవనం సాగిస్తూ ఉంటారు. అప్పుడప్పుడు నగరంలోకి వెళ్ళి భిక్షాటన చేస్తూ ఆ సన్యాసి తన కుటుంబాన్ని పోషించుకుంటూ ఉంటాడు. వీరయ్య సన్యాసి వెంట ఆశ్రమానికి వెళ్ళగానే అక్కడి వాతావరణం అతనికి బాగా నచ్చుతుంది. చుట్టూ ఉన్న ప్రకృతి సౌందర్యాన్ని చూసి తనివి తీరా ఆస్వాదిస్తాడు. సన్యాసిని గురువుగా స్వీకరించిన వీరయ్య అతని పేరడుగుతాడు. సన్యాసి నవ్వుతూ, వీరయ్య, నా పేరు తెలుసుకునే సమయం వచ్చినప్పుడు నీకు ఖచ్చితంగా తెలుస్తుంది. నీకు కావాల్సిన విద్యని నేను నేర్పిస్తాను. దానిని నేర్చుకొని సంతోషంగా వెళ్ళిపో అని ఆ సన్యాసి చెప్తారు. అలా వీరయ్య ఆ సన్యాసి దగ్గర సకల విద్యల సారమైన అద్వితీయ సత్యాన్ని తెలుసుకుంటాడు. సన్యాసి వీరయ్యని ప్రతిరోజూ అడవిలోకి తీసుకువెళ్ళి జంతువులని చూపించేవాడు. కనిపించే జంతువులు ఏ రోజైనా తామెవరు అని తెలుసుకునే ప్రయత్నం చేశాయా అని వీరయ్యని సన్యాసి అడుగుతాడు. లేదు అని వీరయ్య చెప్తాడు. మనలాంటి జీవులు ఎన్నో కోట్లాది సంఖ్యలో ఈ భూమిపై బ్రతుకుతున్నాయి. కాని అవేవి కూడా తాము ఎవరు, ఈ రూపంలో ఎందుకు ఉన్నాము అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చెయ్యవు. వాటికి తెలిసింది బ్రతుకున్నంతకాలం బ్రతకడమే. ఆ బ్రతకడం కోసం ఆకలి, దప్పిక అనే శారీరక కోరికలని తీర్చుకుంటాయి. ఆ ఆకలి తీరిపోతే మళ్లీ ఆకలి వేసేంతవరకు అవి ఎలాంటి పనీ చేయకుండా ప్రకృతిలో స్వేచ్ఛగా తిరుగుతాయి. వాటికి భౌతికపరమైన కోరికలు ఉండవు. కేవలం మనిషికి మాత్రమే ఉన్నాయి.
దైవాన్ని తెలుసుకోవాలన్నా, ఆ దైవానికి సంబంధించిన విద్య నీకు అర్థం కావాలన్నా ఆ జంతువులలాగే మనం కూడా ఆలోచించాలి అని సన్యాసి వీరయ్యకి చెప్తాడు. ఈ ప్రకృతిలో జీవిస్తున్న జీవులలో ఒక్కొక్కటి ఒక్కొక్క రూపంలో ఉంటుంది. మరి చనిపోయిన తరువాత ఆ జీవి శరీరం ఇంకా అదే రూపంలో ఉంటుందా అని వీరయ్యని సన్యాసి అడుగుతాడు. చనిపోయిన తర్వాత జీవి శరీరం మట్టిలో కలిసిపోతుంది, తన ఆకారాన్ని కోల్పోతుంది అని వీరయ్య చెప్తాడు. ఏ జీవైనా తన ఆకారం కోల్పోయి నిరాకారంలోకి మారిపోతుంది అంటే మన రూపం కూడా మాయమవుతుంది కదా అని వీరయ్యని సన్యాసి అడుగుతాడు. అవును అని వీరయ్య సమాధానం చెప్తాడు. అంటే చనిపోయిన శరీరం మట్టిలోనో గాలిలోనో కలిసిపోయి నిరాకారంలోకి జీవి మారిపోతుంది అంటే అన్ని జీవుల ఆత్మస్వరూపం ఏ ఆకారంలో ఉంటుందో అర్థమైందా అని సన్యాసి వీరయ్యని అడుగుతారు. ఆకారం ఉండదు గురువుగారు అని వీరయ్య చెప్తాడు. అంటే అన్ని జీవుల్లో ఉండే జీవం ఒకటే, రూపాన్ని దాటుకొని అన్ని జీవులు ఒకటే అనే భావనని కలిగి ఉండటమే ఏకత్వం. దానిని తెలుసుకోవడమే నిజమైన విద్య. నిరాకారమైన ఏకత్వమే నిజమైన దైవత్వం. సకల వేదాలు ఇదే సత్యాన్ని తెలియజేస్తాయి. అనంత విశ్వమంతా నిరాకార స్వరూపమైన మిథ్య, అదే నిజమైన భగవంతుడి రూపం. ఆ భగవత్ సత్యమే అసలైన విద్య. చావు పుట్టుకలికి అతీతమైన సర్వాంతర్యామిని అర్థం చేసుకోవడమే సకల వేదాల సారం. ప్రతి ప్రాణిలో ఆ నిరాకారుడు కొలువై ఉంటాడు. ఆలయంలో ధూపదీపాలు ఇచ్చి అతన్ని కొలవాల్సిన పనిలేదు. ఆత్మశుద్ధితో ఈ ప్రపంచంలో జీవులలో, ప్రకృతిలో, పంచభూతాలలో ప్రతి పనిలో ఉండే దైవాన్ని ఆరాధించడమే నువ్వు నేర్చుకోవాలనుకుంటున్న విద్య అంతిమ లక్ష్యం అని సన్యాసి వీరయ్యకి చెప్తాడు. సన్యాసి నేర్పించిన విద్యతో వీరయ్యకి ప్రపంచమంతా చాలా గొప్పగా కనిపిస్తుంది. ఆ రాత్రి ఆశ్రమం నుంచి అడవిలోకి వచ్చి పంచభూతాలని ఆస్వాదిస్తాడు. అన్ని ప్రాణుల ఉనికిని పరిశీలిస్తాడు. తన చుట్టూ ఉన్న ప్రపంచమంతా అనంతంలో కలిసిపోతూ నిరాకార స్వరూపంలోకి మారిపోతడం కనిపిస్తుంది. అంధకారం దాటుకొని ఓ వెలుగు, ఆ వెలుగులో నిరాకార స్వరూపమైన శక్తి వీరయ్యకి కనిపిస్తుంది. ఆ స్థితిని వీరయ్య తనివితీరా ఆస్వాదిస్తూ ఉంటాడు. తెలియకుండానే అతని చేతులు పైకి లేచి ప్రణామం చేస్తాయి. వీరయ్య కళ్లల్లో ఒక ఆనందం కనిపిస్తుంది. అతని నవ్వు చాలా స్వచ్ఛంగా, కోరికలకి అతీతంగా ఉంటుంది. ఇక ఆ స్థితి నుంచి అకస్మాత్తుగా కళ్ళు తెరిచి బయటకు వస్తాడు. వీరయ్య పక్కనే సన్యాసి ఉంటాడు. నువ్వు పూర్తిస్థాయిలో విద్యావంతుడివయ్యావు వీరయ్య. పుస్తకాలు చదవకుండా, అక్షరాలు చూడకుండా సకల వేదాలని నువ్వు చదివేశావు అని సన్యాసి వీరయ్యకి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చెప్పేవాడు, వినేవాడు మాట్లాడే ప్రతి మాట వేదమే అవుతుంది.
అనే గొప్ప సందేశాన్ని ఆ సన్యాసి వీరయ్యకి చెప్తారు. నీ చుట్టూ ఉన్న చెట్టులో, పుట్టలో, మట్టిలో, మనిషిలో కనిపించే ప్రతి ప్రాణిలో ఆ దేవాదిదేవుడే కనిపిస్తాడు. నువ్వు ఆడే మాట, చేసే పని అర్థం చేసుకొని ఆత్మశుద్ధితో చెయ్యు. జరిగే అద్భుతాలు నువ్వు నీ కళ్లతో చూస్తావు అని సన్యాసి వీరయ్యకి చెప్తారు. ఇలా సకల విద్యాసారం ఈ అనంత విశ్వం ఆకారమైన నిరాకార సత్యమైన ఆ భగవత్తత్వాన్ని తక్కువ సమయంలోనే వీరయ్య పూర్తిగా అర్థం చేసుకుంటాడు. అలా సన్యాసి నేర్పించిన విద్యతో సంతోషంగా వీరయ్య కొంతకాలం తర్వాత తన గ్రామానికి చేరుకుంటాడు. ఇంటికి వెళ్లిన వెంటనే వీరయ్య తల్లిదండ్రుల పాదాలకి నమస్కరిస్తాడు. అలాగే తమకి అన్నం పెట్టే మట్టికి నమస్కరిస్తాడు. మట్టితో తయారయ్యే కుండకు కూడా నమస్కరిస్తాడు. ఇక అప్పటినుంచి ప్రకృతిలో పంచభూతాలని ఆరాధిస్తూ అద్వితీయమైన అనుభూతిని ఆస్వాదిస్తూ సంతోషంగా జీవిస్తూ ఉంటాడు. ఓవైపు తన కులవృత్తిలో భాగంగా కుండలు చేస్తూ ఉంటాడు. కేవలం కుండలు మాత్రమే కాకుండా అద్భుతమైన కళాకృతులు చేస్తాడు. కొడుకు పనితనం చూస్తూ వీరయ్య తల్లిదండ్రులు మురిసిపోతారు. కొడుకు నేర్పరితనంతో చేస్తున్న కళాకృతులని పట్టణానికి తీసుకువెళ్లి వీరయ్య తండ్రి అమ్ముతూ ఉండేవాడు. కుండలు అమ్మితే వచ్చే డబ్బు కంటే అధికంగా ఆదాయం వస్తూ ఉండేది. ఇలా వీరయ్య జీవితం సాగుతూ ఉండేది.
ఇదిలా ఉంటే వేదాంతం రాఘవయ్య బ్రాహ్మణ కుటుంబంలో పుట్టడం వలన చిన్న వయసు నుంచే రాఘవయ్య వేదాలని నేర్చుకుని మహాపండితుడు అనిపించుకున్నారు. అలాగే గొప్ప జ్యోతిష్యుడిగా కూడా ఆ ప్రాంతంలో పేరుగాంచాడు. అయితే తమ ఇష్టదైవం అయిన నరసింహుణ్ణి ఆరాధన, పూజా తరువాతనే రాఘవయ్య రోజు ప్రారంభమయ్యేది. ఉదయాన్నే లేచి నదీ స్నానం చేసి ఆలయానికి వెళ్లి సంప్రోక్షణ తర్వాత పూజాదికాలని వేదాంతం రాఘవయ్య నిర్వహించేవారు. ఆలయానికి వచ్చే భక్తుల కోసం ఆ నరసింహుడిని వేదమంత్రాలతో పూజిస్తూ అభిషేకాలు నిర్వహించేవాడు. ఈ భక్తులు అందరూ నా ద్వారా మాత్రమే ఆ దేవాదిదేవుణ్ణి చేరుకుంటున్నారు అనే అభిప్రాయం రాఘవయ్యకి ఉండేది. అలాగే మంచి చెడు నిర్ణయించి ఎవరు ఏ పని చెయ్యాలన్నా తన నిర్ణయం ద్వారానే జరుగుతూ ఉండటంతో తనని తానే అతీతుడుగా భావించేవాడు. కేవలం తన జ్ఞానం, వేదోపాసన కారణంగానే సకల విద్యాలమీ నేర్చుకుని ఇప్పుడు సమాజంలో గొప్ప కీర్తి ప్రతిష్టలతో విరాజిల్లుతూ ఉన్నానని రాఘవయ్య అనుకునేవాడు. తానే అందరికంటే అధికుడిని అనే భావన పెరగడంతో చేసే పనిలో ఆత్మశుద్ధి లోపించింది. అయితే ఆ గ్రామంలో తన వాక్శుద్ధికి తిరుగులేదని పేరు బాగా ప్రాచుర్యంలోకి వెళ్ళిపోయింది. వేదాంతం రాఘవయ్య ముహూర్తం పెట్టారంటే పంచభూతాలు, నవగ్రహాలు ఆ ముహూర్తానికి అనుకూలంగా మారాల్సిందే అనే మాట ప్రజల్లోకి విస్తృతంగా వెళ్ళిపోయింది. దీంతో ఆదిత్యపురం చుట్టుపక్కల గ్రామాల ప్రజలు కూడా వేదాంతం రాఘవయ్య దగ్గరికి శుభకార్యాల కోసం ముహూర్తాలు పెట్టుకోవడానికి వచ్చేవారు.
అలా రాఘవయ్య కీర్తి ప్రతిష్టలు పెరగడంతో ఆలయంలో పూజాధికాలు నిర్వహించడంలో ఆరంభంలో ఉన్న నిష్ఠ పూర్తిగా కొరవడింది. ఆలయానికి వచ్చే భక్తులు కూడా ఈ విషయాన్ని పెద్దగా పట్టించుకునేవారు కాదు. వేదాంతం రాఘవయ్య చేతుల మీదుగా తమ పేరుతో అర్చన జరగడమే మహద్భాగ్యమని ప్రజలు భావిస్తూ ఉండేవారు. అలాంటి గొప్ప గౌరవం అతనికి రావడంతో దానికి కూడా నా జ్ఞానమే కారణం అనే భావన రాఘవయ్యలో పెరిగింది. ఆ సాక్షాత్తు భగవంతుడే తన రూపంలో ఈ ప్రజలందరికీ మేలు చేస్తున్నాడని అనుకునే స్థాయి నుంచి నేనే భగవంతుడని అనుకునే వరకు రాఘవయ్య ఆలోచన దృక్పథం మారిపోయింది. అందరి నుంచి గౌరవం మర్యాదలు ఎక్కువగా కోరుకుంటూ ఉండేవాడు. నన్ను గౌరవిస్తే సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుణ్ణి గౌరవించినట్లే అని అందరికీ చెబుతూ ఉండేవాడు. సాక్షాత్తు ఆ నరసింహుడే నాతో మీకు ఈ ముహూర్తాన్ని పెట్టిస్తున్నాడు అని తన దగ్గరకు వచ్చేవారికి గొప్పగా రాఘవయ్య చెబుతూ ఉండేవాడు. అలా ఆదిత్యపురంలో రాఘవయ్య కీర్తి గొప్పగా పెరిగిపోతుంది. ఇదిలా ఉంటే కుమ్మరి వీరయ్య జీవితంలో ఎలాంటి మార్పులు లేకుండా సాఫీగా సాగిపోతోంది. జీవితంలో కష్టాలు, కన్నీళ్లు అనే మాటలని కూడా అతను వినేవాడు కాదు. అన్నింటికీ కారణం ఆ నిరాకారుడు. కర్త, కర్మ, క్రియ అతనే అనే సత్యాన్ని అర్థం చేసుకుని భగవంతుడు చూపించిన దారిలో ప్రయాణం చేయడమే ధర్మం. నేను చేసే వృత్తి ఒక ధర్మకార్యం, దానికి నేను కట్టుబడి నడవడమే నిజమైన మార్గం అని వీరయ్య బలంగా నమ్ముతూ జీవిస్తున్నాడు. కుమ్మరి వీరయ్య పేరు కూడా కళాకారుడుగా ఆ చుట్టుపక్కల గ్రామాలలో బాగా ప్రాచుర్యం పొందింది. భగవంతుడు తనకి ఇచ్చిన విద్య ఇంతమందికి ఆనందాన్ని ఇస్తుంది అంటే అంతకు మించి సంతృప్తి తనకింకేముంటుంది అని అనుకునేవాడు. సంతృప్తికి మించిన సంపద ఈ ప్రపంచంలో ఎక్కడా ఉండదు. అందుకే తన బొమ్మలకి ఖచ్చితమైన రేటు పట్టకుండా కొనుక్కునేవారు ఇచ్చినంత తీసుకునేవాడు. ఏ రోజూ అత్యాశని తన మనసులోకి వీరయ్యే దరిచేరనీయలేదు. ఏ పని చేస్తున్నా ఆత్మశుద్ధితోనే చేసేవాడు. అతని ఆరాధన మాత్రం మారేది కాదు. నిరాకారుడైన భగవంతుడి రూపాన్ని తనకి నచ్చినట్లు చూసుకుంటూ తన్మయత్వాన్ని అనుభవించేవాడు. ఇలా ఆలయంలో ఒక్కరోజు కూడా అడుగుపెట్టినప్పటికీ వీరయ్య ఆ భగవంతుడికి దగ్గరగా ఉండేవాడు. ఇక వేదాంతం రాఘవయ్య భగవంతుణ్ణి విగ్రహరూపంలో వేదమంత్రాలతో అర్చిస్తూ ఉన్నా రోజులో ఎక్కువ సమయం తన గురించి మాత్రమే ఆలోచించేవాడు. భగవంతుడి రూపం కాని ఆరాధన స్థితి కాని అతనిలో ఉండేది కాదు. ఇలా రోజులు సంవత్సరాలు గడిచిపోయాయి. ఒకానొక రోజు యాదృచ్ఛికంగా వేదాంతం రాఘవయ్య, కుమ్మరి వీరయ్య ఒకే రోజు చనిపోతారు. వేదాంతం రాఘవయ్యని చూడడానికి వేలాది మంది తరలివస్తారు. ఎంతో గొప్పగా రాజమర్యాదలతో రాఘవయ్య అంతిమ సంస్కారాలు చేస్తారు. అతని అస్థికలతో పవిత్ర గంగానదిలో కలుపుతారు. ఇక కుమ్మరి వీరయ్య అంతిమయాత్రలో వారి కులానికి చెందిన అతి కొద్దిమంది మాత్రమే ఉంటారు.
అతనిని దహనం చేయకుండా ఖననం చేస్తారు. అలాగే పిండ ప్రదానం కూడా నిర్వహించరు. వారి ఆచారం ప్రకారం అతనికి తుది వీడ్కోలు చెబుతారు. దేవదూతలు వచ్చి కుమ్మరి వీరయ్యని వైకుంఠానికి తీసుకుని వెళతారు. ఇక వేదాంతం రాఘవయ్యని యమభటులు తీసుకుని వెళతారు. ఇక వారు అలా వెళ్లే క్రమంలో కుమ్మరి వీరయ్యని రాఘవయ్య చూస్తాడు. తనని యమభటులు తీసుకుని వెళ్లడం, అతన్ని దేవదూతలు హంసవాహనంలో తీసుకుని వెళ్లడంతో రాఘవయ్యకి ఒక సందేహం వస్తుంది. ఇది చాలా అన్యాయం, దారుణమని అంటాడు. అతని మాటలు విన్న యమభటులు రాఘవయ్య వైపు చూస్తూ, రాఘవయ్య, మీ సందేహం ఏమిటి? మీకు జరిగిన అన్యాయం ఏమిటి? చెప్పండి అని అడుగుతారు. నేనొక వేద పండితుడిని, నిత్యం హరినామస్మరణతోనే జీవించినవాడిని, నరసింహుడి ఆరాధనతో ప్రతిరోజు ప్రారంభించేవాడిని, తన అపరజ్ఞానాన్ని పరుల సేవ కోసం ఉపయోగించినవాణ్ణి. అలాంటి నన్ను నరకానికి తీసుకుని వెళుతున్నారు. ఆ వీరయ్య ఒక అధముడు, మట్టికుండలు చేసుకుని బ్రతికేవాడు. వాడికి కనీసం దేవుడు ఎలా ఉంటాడో కూడా తెలియదు. ఒక్కరోజు కూడా ఆలయంలోకి వచ్చి శ్రీమహావిష్ణువు రూపమైన నరసింహుణ్ణి దర్శించుకున్నది లేదు. దేవుడంటేనే అతనికి తెలియదు. శుచిశుభ్రత లేకుండానే అతని జీవితం కొనసాగింది. మట్టిని తొక్కుతూ ఆ మలినమైన శరీరంతోనే ఆహారాన్ని తినేవాడు. అన్నింటికంటే కులహీనుడు. అలాంటి వాడిని వైకుంఠానికి తీసుకుని వెళుతున్నారు. మరి ఇది అన్యాయం కాదా? ఏ విధంగా చూసినా అతనికంటే నేనే భగవంతుడికి దగ్గరైన వాడిని, నేనే వైకుంఠానికి వెళ్ళాలి, అతను నరకానికి వెళ్ళాలి. మీకు తెలియక తప్పుగా మార్చేసి తీసుకెళ్తున్నారు అనుకుంటా అని యమదూతలతో రాఘవయ్య అంటాడు. రాఘవయ్య మాటలకి యమదూతలు నవ్వుతారు. రాఘవయ్య, దేవుడు ఎలా ఉంటాడో నీకు పూర్తిగా తెలుసా అని యమదూతలు అడుగుతారు. బేషుగ్గా తెలుసు. దేవుడంటే నిత్యయవ్వనుడు, సర్వాంతర్యామి, యుగాలని బట్టి ధర్మరక్షణ కోసం రకరకాల అవతారాలు ఎత్తాడు. అతని ప్రతిరూపానికి ఒక ఆలయం ఉంటుంది. ఆయా రూపాలలో దేవాది దేవుడు ఎదరికి ఏ రూపంలో అయినా కనిపిస్తాడు అని రాఘవయ్య చెబుతాడు. అయితే అతన్ని నిరాకారుడు అని ఎందుకంటారో తెలుసా అని యమదూతలు మళ్లీ అడుగుతారు. ఈ జగత్తు మొత్తం అతనే వ్యాపించి ఉంటాడు. అతనికి ప్రత్యేక రూపమంటూ ఏమీ ఉండదు. ఏ రూపంలో అయినా కనిపించే శక్తి అతనిది అని రాఘవయ్య చెబుతాడు. అయితే మాలో ఆ దేవుడు కనిపించడం లేదా అని యమదూతలు అడుగుతారు. మీరు యమదూతలు కదా అని రాఘవయ్య అంటాడు. సరే, ఇదే ప్రశ్న వీరయ్యని అడుగుదాం అని యమదూతలు వీరయ్య వెళ్తున్న హంసవాహనం దేవదూతల దగ్గరికి రాఘవయ్యని తీసుకుని వెళతారు. వీరయ్య కళ్లల్లో ఎలాంటి సందేహాలు ఉండవు. కేవలం అతనిలో ఒక అద్వితీయమైన ఆనందం మాత్రమే ఉంటుంది. యమదూతలు వీరయ్య వైపు చూస్తూ, మేము ఎవరేమో తెలుసా వీరయ్య అని అడుగుతారు. దానికి అతను చిద్విలాసంతో నవ్వుతూ, మీరు సాక్షాత్తు భగవత్స్వరూపులు. మీలో కనిపిస్తున్న ఆ తేజస్సు నాకు కనిపిస్తోంది. భగవంతుడు తేజోమయుడు కదా, అదే తేజస్సు మీలో ఉంది అంటే ఖచ్చితంగా మీరు ఆ భగవంతుడి స్వరూపాలే కదా అని వారికి వీరయ్య ప్రణామం చేస్తాడు.
అలాగే వేదాంతం రాఘవయ్యకి కూడా ప్రణామం చేస్తాడు. రాఘవయ్య వీరయ్య వైపు చూస్తూ, నన్ను గుర్తుపట్టావా వీరయ్య అని అడుగుతారు. దానికి, గుర్తుపట్టాను గురువుగారు, మీరు వేదాంతం రాఘవయ్య, గొప్ప పండితులు. మీ గురించి గ్రామంలో ఎన్నో కథలు విన్నాను. మొదటిసారి మీతో ప్రత్యక్షంగా మాట్లాడే అవకాశం నాకు దక్కినందుకు చాలా గొప్పగా అనిపిస్తోంది. ధన్యవాదాలు. మీలాంటి సత్పురుషులని కలుసుకోవడం నిజంగా నా పూర్వజన్మ సుకృతం. భగవత్ స్వరూపులైతేనే ఆ భగవంతుడి సన్నిధిలో ఉండే అవకాశం పొందుతారు అని వీరయ్య అంటాడు. అతని మాటలకి రాఘవయ్య ఆశ్చర్యపోతాడు. వీరయ్యను నేను అధముడు అనే భావనతో చూశాను. కాని అతను నన్ను ఒక గొప్ప వ్యక్తిగా, సాక్షాత్తు భగవత్ స్వరూపుడుగా భావిస్తున్నాడు. అంటే నేను చూసే చూపులో, నా ఆలోచనలలో లోపం ఉంది. వీరయ్య ఆత్మశుద్ధితో నిరాకార తత్వమైన భగవత్ సత్యాన్ని తెలుసుకుని ప్రతి ప్రాణిలో దేవుణ్ణి చూస్తున్నాడు. దేవుడికి దగ్గరగా ఉన్న నా ఆలోచనలో అహంభావం, అంధకారం పేరుకుపోయి దైవత్వాన్ని తెలుసుకోలేకపోయాను. ఆలయంలో అడుగు పెట్టకపోయినా అతను దైవత్వాన్ని అర్థం చేసుకుని జీవించాడు. నేను వ్యక్తిగా గౌరవ మర్యాదలు, కీర్తి ప్రతిష్టలు కోరుకున్నా అదంతా నా గొప్పతనంగా భావించా. తాను ఏ రోజూ గౌరవాన్ని ఆశించలేదు. తనకున్నదాంట్లో జీవించాడు. ప్రతి పనిలో దైవాన్ని చూశాడు. చేసే ప్రతి పనిలో దైవత్వాన్ని ఆస్వాదించాడు. అతని ఈ క్షణం కూడా చేస్తున్న పనిలో ఆత్మశుద్ధితో కూడిన ఆరాధన భావం కనిపిస్తోంది. అలాంటి ఆరాధన నాలో ఏ కోసనా లేదు అని అనుకుంటాడు.
యమదూతలు రాఘవయ్య వైపు చూసి, నీవు అనుకుంటున్నది నిజమే రాఘవయ్యా. అతను చిన్న వయస్సు నుంచి నమ్మిన సిద్ధాంతం, నేర్చుకున్న విద్య ఏదైనా ఉందంటే అది నిజమైన సత్యాన్ని తెలుసుకోవడం, దానినే జీవితాంతం ఆచరించడం. తన ఆరాధనతో ప్రతిక్షణం నిరాకారుడైన ఆ సర్వాంతర్యామికి దగ్గరగానే ఉన్నాడు. చెట్టులో, మట్టిలో, పుట్టలో, పంచభూతాలలో, ప్రకృతిలో, తన చుట్టూ ఉన్న అణువణువులో దైవాన్ని అతను చూడగలిగారు. ఆ దైవం నిత్యం తనతో ఉంది అనే భావనతోనే జీవించాడు. ఇప్పుడు చనిపోయిన తరువాత కూడా మమ్మల్ని నువ్వు నరకానికి తీసుకెళ్లే యమదూతలుగా చూశావు. అతని తీసుకెళ్తున్న వారిని దేవదూతలుగా భావించావు. అంటే నేను నేర్చుకున్న విద్య వ్యక్తుల మధ్య, మనుషుల మధ్య, అనంత విశ్వంలో ప్రతి ప్రాణి మధ్య అంతరాన్ని చూసేలా నేర్పింది. రూపభేదాన్ని చూశావు. కనిపించే రూపమే నిజమని నమ్మి వేర్వేరు అనే వ్యత్యాస భావాన్ని మనసులో పెంచుకున్నావు. మరణం తరువాత కూడా నీ మనసులో ఉన్న ఆ వ్యత్యాస భావం కారణంగానే వారిని దేవతలని, మమ్మల్ని యమదూతనాలని విభజించి చూశావు. కాని ఈ అనంత విశ్వంలో నామరూపాలు వేరైనా అన్ని ప్రాణులలో ఉండే జీవం ఒకటే.
నీది భిన్నత్వం అనే భావన, వీరయ్యది ఏకత్వ భావన. ఈ సృష్టి యావత్తూ ఏకత్వం అనే భావన మీదనే నడుస్తుంది. ఆ భావాన్ని అర్థం చేసుకున్నవారు దైవత్వాన్ని తెలుసుకుని భగవంతుడి సన్నిధికి చేరుకుంటారు. దానిని అర్థం చేసుకోలేనివారు కర్మఫలాలు అనుభవించడానికి మళ్లీ మళ్లీ పుడుతూ ఉంటారు. నిజానికి స్వర్గనరకాలు అనేవి మిథ్య. ఆ మిథ్య విశ్వంలో నువ్వున్నావ్. నీ కంటికి కనిపిస్తూ ఇక్కడున్న అందరూ మిథ్య. ఆ మిథ్య ప్రపంచంలో ఉన్న నువ్వు, నీ భావన, నీ ఆలోచనలతో సృష్టించుకున్న రూపాలే మేమంతా. చనిపోయే చివరి క్షణంలో నీ మనసులో ఉన్న భావాల ఆధారంగానే నీకు ఇప్పుడు మేము కూడా కనిపిస్తున్నాము అని యమదూతలు రాఘవయ్యకి చెబుతారు. వారు చెప్పిన మాటలతో రాఘవయ్యకి జ్ఞానోదయం అవుతుంది. ఇక రాఘవయ్య ఆలోచన పూర్తిగా మారిపోతుంది. అంటే ఇంతకాలం కనిపించే రూపమే నిజమనే భ్రమలో బ్రతికాను. ఏకత్వాన్ని అర్థం చేసుకోవడంలోనే నిజమైన దైవత్వం ఉంది. దానిని అర్థం చేసుకోకుండా భగవంతుణ్ణి ఎన్ని రూపాలలో కొలిచినా పూజించినా అవేవీ ఆ భగవంతుడికి చేరవు. వాటిని ఆ భగవంతుడు స్వీకరించడు. అన్ని వేదాలు ఈ చిన్న సత్యం గురించే చెబుతున్నాయి. కాని వేదాలని చదివే విధానం, వాటిలో ఉండే భావాన్ని అర్థం చేసుకునే విధానం మారిపోతుంది. అదే ఆలోచన మన జీవితాంతం కొనసాగి మనిషి మనిషికి మధ్య దూరం పెంచుతుంది. ప్రతి మనిషిలో ఉండే దైవాన్ని తెలుసుకునే అవకాశం లేకుండా చేస్తుంది అని రాఘవయ్య భావిస్తాడు. అతని ఆలోచన, భావాలు మారిపోవడంతో అంతవరకు అతనికి కనిపించిన యమదూతలు, దేవదూతలు, వీరయ్య అందరూ అతని ముందు నుంచి కనుమరుగవుతుంది. అతని కళ్ళకి నిరాకార శూన్యం మాత్రమే కనిపిస్తుంది. ఆ శూన్యంలో భౌతికపరమైన భావనలు ఏవీ రాఘవయ్యకి కనిపించవు. ఆ నిరాకార స్థితిని రాఘవయ్య తనివితీరా ఆస్వాదిస్తూ చేతులు రెండూ కలిపి ఆత్మశుద్ధితో నిరాకార దైవాన్ని ఆరాధిస్తూ ఉంటాడు. అలాగే అతని శరీరం కూడా మెల్లగా శూన్యంలో కలిసిపోతుంది.